Welcome to our channel. August 22 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి బలమైనటువంటి పునర్నిశ్శబ్దం మరియు నిర్భీతి సాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తాయి. ఇదిలాగా కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలోనే ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీకు తెలియని వారి నుంచి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను చూపుతారు. ప్రేమలో బాధను మీరు అనిపించవచ్చు. ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్ తగినది. ఈరోజు మీ యొక్క పనులను విరామం బట్టి మీరు జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఆకుపచ్చ రంగు బూట్లు ఉపయోగించండి. మీ ప్రేమ జీవితం ఆనందంగా పెంచుకోండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీకు ఆడుకోవటం, ఆనందించడం మూడ్లోకి వస్తాయి. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలతో బిగుసుకుపోకుండా జాగ్రత్తగా ఉండండి. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. మీ లవర్కి ఏమి చేయాలో నిర్దేశిస్తూ ఉంటే ఆమెతో చాలా సమస్య వస్తుంది. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంతో మీ సహ ఉద్యోగులు సంబంధిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్చలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. తొందరగా పని పూర్తి చేసుకోవటము, తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా ఈరోజు బాగుంటుంది. మీకు ఆనందాన్ని మరియు కుటుంబంతో ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు పెర్ఫ్యూమ్, సువాసన, సుగంధ చెక్కలు మరియు కర్పూర్ వంటి వస్తువులను పంపిణీ చేయండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వారిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ యొక్క క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఈరోజు గ్రహచార రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కానవస్తుంది. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు చాలా మంచి రోజు. ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు బాగా కాస్త ఉపశమనం లభిస్తుంది. ఆవులకు బచ్చలి కూర పెవ్వడం ద్వారా జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మీ కుటుంబ సభ్యులతో హాయిగా గడపగలితే మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి. మీరు అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి. మీరు ఈరోజు అందంగా ఉంటారు.
దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి. రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. పసుపు బట్టల్లో ఏదైనా పూర్వీకుల ఆస్తి స్మారక అనువంశిక వ్రాసి దాని లాకర్లో ఉంచండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది. ఈ రోజు కోసం బ్రతకడం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లు కొంత వెసులుబాటును తెస్తాయి. మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానండి. డబ్బు సంపాదనకే కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందుతారు. మీ పరిస్థితులు కూడా ఈరోజు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైంది, దాన్ని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చు. వ్యాపారం, వృత్తి జీవితం బహుళ పెద్ద ముద్రత దుస్తులకు ధరించడం ద్వారా వృద్ధి చెందుతారు. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీ హాస్య చతురత, మీకు గల ప్రత్యేక పోషణం దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగపడుతుంది. ప్రయత్నించండి. ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. సాయంత్రం అవుతుండగా అకస్మాత్తుగా చెందిన శుభవార్త ఇంటిలో బాధని ఆనందంలో ముంచెత్తుతుంది. మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల ఈరోజు ప్లాన్లు ఖరాబ్ అవుతాయి, అప్సెట్ అవుతారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చని పలు విషయాలు మీ జీవిత భాగస్వామి ఈరోజు చెప్తారు. రాత్రిపూట పెసరపప్పు నానబెట్టండి. మీ ప్రేమికుని దగ్గర బంధువులకు, పక్షులకు ఆహారంగా ఇవ్వండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు మీకు పన్ను నొప్పి కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. సత్వర బాధ నివృత్తి కోసం ఒక డాక్టర్ని సంప్రదించండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవేశిస్తుంది. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మన్మధుని బాణం నుంచి తప్పించుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనే విని ఉండవచ్చు, కానీ వాటిని ఈరోజు భయంగా అనుభూతి చెందుతారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులు ఒప్పించడం నిజంగా ఒక మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లు తెస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీకు చక్కని ముచ్చట్లతో మునిగిపోతారు. మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకున్నది ఈరోజు తెలుసుకుంటారు. మీ కుటుంబ జీవితంలో అదృష్టం ఇది అనుకూలత తీసుకురావడం కోసం పేద ప్రజలకు ఉచిత నీటి కోడ్కోలను ఏర్పాటు చేసి స్వచ్ఛంద చర్యలు చేయండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి. ఈ విధంగా మానసిక వ్యాయామం చేయండి. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహా పొందుతారు. ఇవి కూడా రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి. మీ విచారం దానిలాగే ఈరోజే కరివై నీరైపోతుంది. ఆఫీస్లో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించేలాగా కాకుండా సాయపడతారు. మీ ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలనుకుంటే మీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం 108 రోజులు గంగాజలాన్ని నిరంతరం ఇంట్లో ప్రవహించండి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయని మీరు ఏమని అనుకుంటున్నారు వాటిని చేయడానికి అత్యుత్తమైనటువంటి రోజు. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత మెరుగవుతుంది. ఇంకా వారు మీపై ప్రేమను కురిపిస్తారు. రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా మరియు విపరీతమైన ఎగ్జైటింగ్ రోజు. ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతంగా చేసి చూపిస్తారు. ఈరోజు ముఖ్యమైన పనులు సమయం కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయం కేటాయిస్తారు. ఇది ఈ రోజును చెడగొడుతుంది. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. సూర్యగ్రహం అనేది క్రమశిక్షణను సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి స్వయంచాలకంగా సంతోషాన్ని తీసుకొస్తుంది. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు మీ సానుకూలతావాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులు మెప్పించగలరు. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉన్నారో వారు వారి యొక్క ఖర్చు. మకర రాశి వారికి మీ సానుకూలతావాదంతోనూ మీకుగా మీపై నమ్మకంతోనూ ఇతరులు మెప్పించగలరు. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈరోజు పొదుపును ప్రారంభించాలి. ఇతరులకు సమయం కేటాయించడానికి చాలా మంచి రోజు. మీ శ్రీమతికి మీరు బాగా విస్తృతంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్ట్ ఓదార్పునిస్తారు. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి యొక్క పనితనాన్ని చూపిస్తారు. సమస్యలకు సత్వరమే స్పందించడంలో ప్రత్యేక గుర్తింపును పొందుతారు. ఆసుపత్రుల్లో రోగులకు సహాయం చేయండి మరియు మరింత ఆర్థిక పరిస్థితికి బాగుంటుంది. కుంభరాశి జాతకులు. మీ నిక్కచ్చితనం, నిర్భయమైన అభిప్రాయాలు మీ స్నేహితుని గాయపరుస్తాయి. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎగ్జైటింగ్ పరిస్థితి అనుభూతిస్తారు. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అది మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులకు తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలయికతో ముగుస్తుంది. ఈరోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు ఎన్నో రకంగా లబ్ధిని చేకూరుస్తుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది. స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు. కళ్ళే అన్నీ చెప్తాయి. ఈరోజు జీవిత భాగస్వామి కళ్ళ భాషలో భావోద్వేగపూరితంగా ఎన్నో ఊసులాడతారు. ఎరుపు రంగు ధరించడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం ఆనందించడం మూడ్లోకి వస్తారు. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుంచి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. సాయంత్రం మీరున్న చోటికి అనుకోని అతిథులు వస్తారు. జీవిత భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. మీ ప్రేమలో పడ్డారనేందుకు ఇదే గుర్తు. ఈరోజు మీ కళా దృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడని రివార్డులను ఇస్తుంది. ఉత్తర లేదా వాయవ్య దిశలో పువ్వులు, మనీ ప్లాంట్లు మరియు కృత్రిమ జలాశయం ఉంచడం ద్వారా ఇంట్లో శాంతియుత సామరస్యం నిర్వహించబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.